అధ్యక్ష ఎంత సీరియస్ ఇష్యూ అయ్యి అంటే లో పెట్టాల్సింది పెట్టలేదు ఇప్పుడు ఫీ రియంబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నారు గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత ఫీ రింబర్స్మెంట్ పెండింగ్ ఉంది అధ్యక్ష నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉంది తల్లి బాగా ఇది బాగాలేదు అధ్యక్ష కోవిడ్ అప్పుడు ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష ఆర్టీఎఫ్ కింద మూడు వేల కోట్లు పెండింగ్ ఎన్టీఎఫ్ కింద ఎనిమిది వేల వందల కోట్లు పెండించారు నా చాలా ఇంపార్టెంట్ చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేశాను పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలలు మేము రిలీజ్ చేస్తాం మేము రిలీజ్ చేస్తాం మీరు వేల కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా ఫోర్ థౌసండ్ క్రోర్స్ నాలుగు వేల కోట్లు మీరు బకాయలు పెట్టిపోయి మీరు మాట్లాడారు మీరు మాట్లాడతారు నాలుగు వేల కోట్లు కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ ఎప్పుడు బకాయిలు పెట్టారు స్వామి

నేను నేను మిమ్మల్ని కోరేదేనంటే ఏంటంటే మీకు అంత ఇంట్రెస్ట్ గారు మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టి సమాధానం చెప్పిన మేము సిద్ధంగా ఉన్నాం ఐ హావ్ రైట్ సార్ ప్లీజ్ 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 సార్ ఎల్ఏపి గారు ఎల్ఏపి గారు ఐ హావ్ రైట్ సార్ నాకు హక్కులు లేదా హౌస్ ప్లీజ్ నాకు హక్కులు లేదా హౌస్ లో మంత్రిగా సమాధానం చెప్పే మీరు నిర్ణయిస్తారా ఎల్ఏపి గారు ఎల్ఏపి గారు మీరు చెప్తారండి మీరు సమాధానం చెప్పాలా చెప్పకూడదు హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ హౌ ఆర్ యూ డిక్టేటింగ్ టర్మ్స్ టు మీ బాస్ సార్ కూర్చోండి బాలేదు మీరు నా టర్మ్స్ డిక్టేట్ మీరు సమాధానం ఎట్ట చెప్పారు మీరు అన్నారు ఎట్లా సార్ బాలేదు సార్ సార్ నేను జూనియర్ మంత్రి నా అండర్స్టాండ్ మీ అంత సీనియర్టీ నాకు లేదు లోకేష్ గారు నాకు తెలుసు లోకేష్ గారు నాకు తెలుసు యాజ్ అ మినిస్టర్ ఐ హావ్ రైట్ టు ఆన్సర్ ఐ హావ్ రైట్ టు ఆన్సర్ ఇరు వర్గాల వాదన కూడా సార్ మంత్రి దయచేసి మాట్లాడుకుని తప్ప మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయలు పెట్టిపోయి మీరు ఫోర్ పెండింగ్ పెట్టారు మీరు మంత్రి మీరు మంత్రి మీరు ఉన్నప్పుడు నాలుగు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా బకాయిలు పెట్టలేదా ఒక్క నిజం బకాయిలు పెట్టలేదా మీరు బకాయిలు పెట్టలే సార్ ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు సబ్జెక్ట్ మీకు ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు బకాయిలు ఇరవై మూడు ఇరవై నాలుగు క్వార్టర్ టూ క్వార్టర్ త్రీ క్వార్టర్ ఫోర్ పదిహేడు వందల యాభై మూడు కోట్ల బకాయిలు మీ టైంలో బకాయిలు పెట్టి ఎంపీఎస్ మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల బకాయిలు పెట్టి మీరు మమ్మలు పెడతారు అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలా సబ్జెక్ట్ కమ్ టు విల్ డిబేట్ ఐఎమ్ రెడీ టు డిబేట్ ఆన్ ఎడ్యుకేషన్ పోయినసారి బొత్స గారు పోయినసారి మీరు వాకౌట్ చేస్తారు పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్ళారు ఐఎమ్ రెడీ ఫర్ డిబేట్ ఎడ్యుకేషన్ మీద చర్చించడానికి పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు గురెట్టారు చర్చించడానికి నేను రెడీ సరైన ఫార్మాట్ లో రాండి డిస్కస్ ప్లీజ్ ప్లీజ్ కూర్చో ప్లీజ్ కూర్చో కూర్చోాలి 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 చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి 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 కూర్చోదమ్మా కూర్చోమండి మెంబర్స్ కూర్చోమండి మెంబర్స్ కూర్చోమనండి మాట్లాడారు మంత్రి గారు ఇక్కడ హౌస్లోకి వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి ఆయన మాట్లాడిన మాటలు వీఆర్ యు ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు ఒకటి ఒకటి చూసుకోండి చూసుకోండి ఒకటి నేర్చుకోండి ఒకటి ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో సారీ కూర్చో ఒక సెకండ్ సార్ ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని అవన్నీ వాస్తవ విరుద్ధం అవన్నీ వాస్తవ విరుద్ధం చచ్చిపడి చచ్చిపడి చచ్చపడి చర్చితో మాట్లాడుదాం అందుకే చర్చి పెట్టండి చర్చితో మాట్లాడుదాం మాట్లాడి చెప్పి సభం తప్పుతో పట్టించడానికి లే సబం తప్పుతో పట్టించి ప్రజలను మప్పుపెట్టడానికి దయచేసి పొప్పించారు చాలు రోజు మోసం చేసి లోపలి గారు చాలు కూర్చోండి లోపలి ఇంకా ఇక్కడి నుంచి అవి అనుకోండి మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వాయిద్యా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద ప్రభుత్వం తరపున మీరు వాదనగా దిగటం మీరు క్లారిఫికేషన్ ఇవ్వడం అనేది అది కాదు దయచేసి ఒకవేళ మీరు ఎలా చేయమంటే కనుక రేపు వాయిదా తరమని ఇస్తే నేను ఎలా చేస్తాను ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను ఇది అయిపోయింది క్లోజ్ రేపు ఒకవేళ మీ ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే గనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు ఎలా చేయమంటే ఎలా చేస్తాను మొత్తం వద్ద సార్ బిఎస్సీలో బిఎస్సీలో డిస్కషన్ వద్దా సార్ ఏదండి బిఎస్సీలో కావాలి ఎట్లా సార్ బీఎస్సీలో ఒకటి మాట్లాడతారు ఇక్కడికి వచ్చి రోజు సభను డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు

దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు పూర్తి వింటే గుండరాజ్ సస్టార్ సర్విల్ ప్లీజ్ ప్లీజ్ ఓన్లీ హెడ్ లైన్స్ మాత్రమే చూపించారు ఈ రోజు పూర్తి సినిమా చూస్తే గుండరాజ్ పేపర్స్ ఇంక్లూడింగ్ ద లిస్ట్ బిజినెస్ ఆ టేబుల్ దే ఆన్ ద టేబుల్ సర్ ఆఫ్ ద హౌస్ నో నా చైర్మన్ సార్ చైర్మన్ సర్ ఒక చిన్న రిక్వెస్ట్ గౌరవ ఎల్ఓపి గారు నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్ చెప్పండి మీకు ఏమి పడిందో మాకు అర్థం లేదు నేను ఎక్కడ అన్పార్లమెంటరీ రికార్డ్ అయి ఉంటే గనక రికార్డ్ పంపండి సెకండ్ సార్ సార్ రికార్డ్ అయి ఉంటే గనక పంపండి నేను చూసి అందరు విన్నారు వన్ సెకండ్ అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇదే అంటే మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు ఐ హెవ్ నెవర్ యూజ్డ్ ఎనీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను చాలా గౌరవిస్తాను బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవక్ష వచ్చనంతో కూడా మాట్లాడలేదు ఎల్ఓపీ గారిని గౌరవిస్తాను ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను ఆయన సీనియార్టీని కూడా గౌరవిస్తాను నేను బహుశా హౌస్లో ఫరూక్ గారు బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను అంటే వాళ్ళు సీనియర్టీని అడగండి ఫరూక్ గారు నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరికీ తెలుసు అధ్యక్ష దయచేసి తప్పం చూద్దాం from the honorable speaker andhra pradesh legislative assembly in accordance with rule 123 of the rules of the procedure and conduct of business in the andhra pradesh legislative assembly i transmit a copy of the andhra pradesh excise amendment bill 2025 la bill number 15 of 2025 as passed by the legislative assembly on 22 september 2025 and signed by me the above bill is before the house క్వశ్చన్ క్వశ్చన్ నంబర్ వన్ త్రీ వన్ త్రీ నైన్ ఫైవ్ సెవెన్ ఫారూక్ గ